బినామీలు ఆస్తులకి కానీ ఆరోగ్యానికి కాదు. సో మీ ఆరోగ్యం జాగ్రత్త. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ స్వప్న. ఈరోజు వీడియోలో శనగలు దాని ఉపయోగాల గురించి తెలుసుకుందాం. రోజుకో కప్పు ఉడకబెట్టిన శనగలు తినడం వలన మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య కూడా పెరుగుతుంది. రోగనిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. పాలల్లో ఉండే కాల్షియం దాదాపు సమానమైన కాల్షియం శనగల్లో ఎక్కువగా లభిస్తుంది. ఇవి యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. రొమ్ము క్యాన్సర్ సమస్యలను అదుపులో ఉంచుతుంది. శనగల్లో ఎక్కువగా ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల మన బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది. డయాబెటీస్ ఉన్న వారికి ఈ శనగలు తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మలబద్ధకాన్ని నివారిస్తుంది. శనగల్లో ఐరన్, జింక్, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. ఈ శనగలు రోజు తినడం వలన బ్రెయిన్ హెల్త్తో పాటు స్కిన్ హెల్త్ను కూడా మెరుగుపరుస్తాయి. శనగలు యొక్క ఉపయోగాలు తెలుసుకున్నారు కదండి, మరింకెందుకు ఆలస్యం, తినడం ప్రారంభించండి. Thanks for watching.